హలో అండి, నమస్తే. Welcome to Chillapalli Handlooms, the biggest handloom showroom అండి మంగళగిరిలో, బైపాస్ రోడ్ ఇంకా కొండపనేని టవర్స్ దగ్గర అన్నమాట. ఇప్పుడు నేను ర్యాప్ చేసిన శారీ చూసారు కదా, ప్యూర్ మంగళగిరి పెన్ కలంకారీ శారీ అన్నమాట. సచ్ నైస్ బ్లాక్ కలర్, చాలా బాగుంది. ఫీల్ అయితే అసలు కట్టుకున్న ఫీలే లేదండి, అసలు చాలా డిగ్నిఫైడ్ గా ఉంది. అసలు ఎంత ఎలిగెంట్ గా కనిపిస్తుందో చూసారా శారీ. పళ్ళు చూసారా, బ్యూటిఫుల్ పళ్ళు, బిగ్ పళ్ళు. అండ్ శారీ కూడా చాలా పెద్దది ఉందండి. శారీ కుచ్చిళ్ళే మీకు అర్థమైపోతాయి. మాక్సిమం కుచ్చిళ్ళు వస్తే ఎన్ని వస్తాయండి, మహా అయితే ఒక ఐదు కుచ్చిళ్ళు వస్తాయి అంతే కదా. ఇక్కడ నేను ఎన్ని పెట్టుకున్నానో చూడండి, దగ్గర దగ్గర ఒక ఎయిట్ ప్లీట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. అలాంటి వండర్ఫుల్ శారీస్ ఈ లైవ్ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను. వన్ బై వన్ చూపిస్తాను, వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. పదండి. నేను కట్టుకున్న శారీస్ లోనే బ్యూటిఫుల్ నైస్ కలర్ కాంబినేషన్స్ తో వచ్చాయి ఈ శారీస్ అన్ని కూడా హ్యాండ్ మేడ్ శారీస్ అండి. మీకు అనుకుంటారు చాలా మంది బ్యాక్గ్రౌండ్ అంతా ప్లెయిన్ శారీ మీద వైట్ చెక్కతో ప్రింట్ వేసేస్తారని, కానే కాదు. మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి కూడా మన హ్యాండ్ తోనే ప్రింట్ చేస్తారండి. అవుట్ లైన్ కూడా చాలా పేషెన్స్ తో దగ్గరగా ఉంది, వాళ్ళు హ్యాండ్ తోనే ప్రింట్ చేస్తారనమాట. బార్డర్ చూసారా, కంచి బార్డర్, ట్రెడిషనల్ బార్డర్ అన్నమాట. దీనిలోనే లాట్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఎంత నైస్ గా ఉన్నాయండి, ఒక్కదానిని మించిన ఒకటి కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఈ కలర్స్ చూసారా, మల్టీ కలర్స్ ఎంత క్యూట్ గా ఉందో, ఆసమ్ ఉంది. కంచి బోర్డర్ అండి, మరూన్ కలర్ బోర్డర్, చాలా ట్రెడిషనల్ గా ఉందన్నమాట. అండ్ వన్ మోర్ మంచి కోరా కలర్ మీద మల్టిపుల్ కలర్స్ తో వచ్చింది. స్మెల్ కూడా మంచి మిల్క్ స్మెల్ వస్తుంది అనమాట. ఇది మంగళగిరి పట్టు, ప్యూర్ మంగళగిరి పట్టు మీద పెన్ కలంకారీ ప్రింట్స్ అండి. ఇవి హ్యాండ్ మేడ్ ప్రింట్స్. ఇంకా మీకు మోర్ దెన్ కలెక్షన్ చూపిస్తారండి. ఈ శారీస్ వచ్చేపటికి మంగళగిరి పట్టు అంటే నార్మల్ గా ప్లెయిన్ శారీస్ వస్తాయి, లేదంటే బుటాస్ వస్తాయి, లేదంటే చెక్స్ వస్తాయి అనుకుంటారు అంతే కదా. కానీ మంగళగిరి పట్టులోనే మైండ్ బ్లోయింగ్ కలెక్షన్ అండి. ఎంత బాగుందో అసలు శారీ, డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది. వెడ్డింగ్ లా వెడ్డింగ్ శారీ కూడా యూజ్ చేసేసుకోవచ్చు అండి, ఎంత బాగుంది. మంచి హాట్ పింక్ బార్డర్ చూసారా ఎంత బ్రైట్ గా ఉందో. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్. శారీస్ అన్ని మీకు దగ్గర దగ్గర ఒక ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ అనుకుంటారు కదా, అస్సలు కాదు. నేను చూపించిన శారీస్ అన్ని ఈ వీడియోస్ లో స్టార్టింగ్ త్రీ థౌసండ్ నుంచి సిక్స్ థౌసండ్ బిలో మాత్రమే ఉన్నాయండి. ఈ శారీ చూస్తే నైన్ థౌసండ్ రూపీస్ వర్త్ లా అనిపిస్తుంది, కానీ ఫైవ్ థౌసండ్ చేంజ్ మాత్రమే ఉందండి. అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇలాంటివి చాలా కలెక్షన్ ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను. వాటిల్లోనే మంచి wine with sea green combination అదిరిపోయింది కదా. సో ఈ కాంబినేషనే చాలా యూనిక్ గా స్పెషల్ గా ఉంది. బ్లౌజ్ ఆల్టరేట్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట.
అబ్బా, ఎంత లైట్ వెయిట్ ఉందండి, సాఫ్ట్ ఫీల్ ఉందన్నమాట. చాలా కూల్ గా ఉంది. ఈ సమ్మర్ లో మంచి ఫంక్షన్ ఈజీగా పిక్ చేసేసుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు. ఏమి హడావిడిగా వెళ్ళాల్సిన అవసరమే ఉండదండి. సింపుల్ గా బ్లాక్ బీడ్స్ వేసుకున్నా చాలు, హుందాగా కనిపిస్తుంది. కాంబినేషన్ అదిరిపోయింది కదా. సో సారీ డీటెయిలింగ్ చూసారా, అదిరిపోయింది అసలు. నాకైతే చాలా బాగా నచ్చాయి. దానిలోనే ఎల్లో విత్ గ్రే కాంబినేషన్ వచ్చిందనమాట, చాలా బాగుంది. సారీ కాంబినేషన్ చూసారా, ట్రెడిషనల్ గా ఉంది అండ్ కాంబినేషన్ అదిరిపోయింది. డార్క్ మెరూన్ కి మంచి parrot green. Sari all over చూసారా, మంచి స్టోరీస్ తో ఎలిగెంట్ గా ఉంది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి సారీ. చాలా మంది కోరి కోరి అడుగుతారనమాట ఎట్లాంటి సారీస్, వాళ్ళ కోసమే చెప్తున్నాను. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీస్ అన్ని మనకి మంగళగిరి అన్నమా మంగళగిరి సారీస్ అన్నమాట. మంగళగిరి సారీస్ ని ప్రాసెస్ చేస్తే బెన్నీ సిల్క్ ఫీల్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా స్మూత్ టెక్స్చర్ తో వండర్ఫుల్ కాంబినేషన్స్ కదా. డిజైన్స్ కూడా మీకు డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. వీటిలోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది మన దగ్గర, లాట్ ఆఫ్ వెరైటీ ఉంది. మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ లో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్లైన్ లో కూడా చేసుకోవచ్చు, అండ్ ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మా టీం రెడీగా ఉన్నారు. మనకి విజయవాడలో కూడా రీసెంట్ గానే చిల్లపల్లి వివర్లి అని బిగ్గెస్ట్ షోరూమ్ ఒకటి ఓపెన్ చేశారండి. నెక్స్ట్ వన్ సారీ, వీటిల్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అసలు అద్భుతంగా ఉన్నాయి. ఫీల్ అయితే బెన్నీ సిల్క్ అలవాటు పడిన వాళ్ళు ఇంకేది కట్టరని విన్నాను నేను. దీనికి అలవాటు పడితే మాత్రం బెన్నీ సిల్క్ అయితే ఖచ్చితంగా మర్చిపోతారని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ డన్ షూర్ చెప్తాను. Beautiful nude colour combination, rose roses అయితే మనకి డిజిటల్ ప్రింట్ వస్తున్నాయండి. దీనిలోనే స్కై బ్లూ కలర్ కాంబినేషన్, దీనిలోనే peach light and dark combination తో వస్తుంది. ఇది వచ్చేసి మంచి లైట్ సటిల్ శాండ్ కలర్ వస్తుంది అనమాట. డార్క్ బాటిల్ గ్రీన్ కి మల్టీ కలర్స్ తో కాంబినేషన్ ఇచ్చారు. అండ్ పీచ్ లోనే బ్రైట్ కాంబినేషన్ ఇచ్చారండి. లైట్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా నీట్ గా ఎలిగెంట్ గా ఉంటుందన్నమాట. దీనిలోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏ ఒక్కటి నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే వాట్సాప్ కి మెసేజ్ పంపించేసేయండి. మా టీం మీకోసం ఇది రెడీగా బుక్ చేసి పక్కన పెట్టేస్తారనమాట. అండ్ ఈ సారీ చూసారా, కోరా ప్రింట్ మీద మనకి యానిమల్ ప్రింట్ వచ్చింది. చాలా నీట్ గా ఎలిగెంట్ గా కనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి సారీ అయితే మాత్రం, అద్దరిపోయింది సారీ. స్లీవ్లెస్ వేసే వాళ్ళైతే సింపుల్ గా స్లీవ్లెస్ రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలు, లేదంటే లాంగ్ హ్యాండ్స్ తో రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా అద్దరిపోతుంది అనమాట. పళ్ళు చూసారా, సటిల్డ్ గా ఉంది పళ్ళు. మీరు ఆఫీసెస్ కు కూడా ఈజీగా పిక్ చేసుకొని వేసేసుకునేలా ఉంటుంది అనమాట. నెంబర్ ఆఫ్ వెరైటీ అండి. మీకు మంగళగిరి పట్టునే ప్రాసెసింగ్ చేస్తే ఇట్లాంటి కాంబినేషన్స్, ఇట్లాంటి మంచి ఫీల్ ఉన్న క్లాత్ దొరుకుతుంది మీకు.
దీనిలోని మంచి leaf bright combinations. Next one sari మంచి కోరా మీద బ్రైట్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ కలంకారీలోనే number of colours number of combinations, colour combinations ఉంటాయి కదా. ఇవన్నీ ఆల్మోస్ట్ మీకు కంచి బార్డరు, ఓపెన్ బార్డరు అలా వస్తాయి అన్నమాట. ఈ కాస్ట్ కూడా మీకు ఎక్కువేమీ కాదండి, త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ బిలోనే వస్తాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. మంగళగిరి పట్టునే ప్రాసెసింగ్ చేస్తే వచ్చిన శారీస్లో మనం ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈజీగా వచ్చి పిక్ చేసేసుకోవచ్చు. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అసలు ప్రింటింగ్. అసలు ఇది మీకు ఇదంతా మిషన్ ప్రింట్ అయితే అస్సలు కాదు. మీకు కొంతమంది అనుకుంటారు ప్రింటెడ్ శారీస్ కడితే లైక్ ఈ బాడీ ఇరిటేషన్ వస్తుంది, ఇచ్చింగ్ వస్తుంది, అట్లాంటి ఫీలింగ్ అనుకుంటారు. ఇదైతే కెమికల్తో చేసిన ప్రింట్స్ అయితే అస్సలు కాదండి, న్యాచురల్ డైయింగ్ అనమాట. ఇదంతా న్యాచురల్ డైయింగ్తో వస్తుంది. అబ్బా శారీ ఫీల్ అసలు ఎంత బాగుందండి, మంచి పట్టు ఫీలింగ్ అసలు, లైట్ వెయిట్ అనమాట. లైక్ సాటిన్ అని చెప్పొచ్చు, అర్థం కాని వాళ్ళకి సాటిన్ ఫీల్ వస్తుంది అనమాట. మంగళగిరి పట్టుని ప్రాసెసింగ్ చేస్తే వచ్చిన ఫీల్ అనమాట ఇది. ప్యూర్ మంగళగిరి పట్టు మనకి ఇది. అసలు ప్రింట్స్ చూసారా, అదిరిపోయింది ప్రింట్. మీరు ఇది శారీగానే కాదండి, లైక్ స్కర్ట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లంగా ఓణిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది, బ్రైట్ కాంబినేషన్ పళ్ళు ఇది. వీటిల్లోనే మనకి అదే ఫీల్ లో మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఈ కాంబినేషన్ చూసారా, పక్కా ట్రెడిషనల్ గా ఉంది, డిజైన్ అయితే చాలా బాగుంది. వావ్, బ్యూటిఫుల్ ప్యారెట్స్ అండి, అసలు ఎంత ఎలిగెంట్ గా కనిపిస్తుందో చూసారా, ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. దీనిలోనే sky blue with maroon combination double border వచ్చింది అనమాట. దీనిలోనే half white with blue multi com multi colours combinations తో వచ్చింది ట్రెడిషనల్ బార్డర్. అండ్ దీనిలోనే మీకు పటోలా స్టైల్ కూడా వచ్చేసింది. ఈ వీడియోలో చూపించిన శారీస్ లో మీకు ఏది నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ బావ్, ఇది కూడా చాలా బాగుందండి, ఎంత ప్రిటీగా కనిపిస్తుందో. చాలా లైట్ వెయిట్ మంగళగిరి pattu sarees, ఎలా కట్టినా కానీ బాడీ హగ్గింగ్ ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ ఈ సమ్మర్లో అయితే కంఫర్టబుల్గా కట్టేసుకోవచ్చు అనమాట. అండ్ దీనిలోనే ఇంకో colour, beautiful combination, bright combination తో వచ్చింది. ఇట్లాంటి కలెక్షనే ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్తో number of designs and colour combinations తో మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Until then, bye.